ఈ అవ్వ, ఈ పొలం కాడికన్నా పోతా, ఇది ఇంకా లేవ్వకనే పాయ్. అవ్వా. ఆ వడ్ల పంట అన్న కోసేత్తా, మిషన్ వచ్చి మునుగుతలేదు, మన నచ్చలేదు. వడ్ల పంట అన్న కోసేత్తా పోయి. తెగుద్దా ఇంతకు? పోతా, ఫోన్ అయితే పోతా. అది లేవని లేదు, నేను రాంగా మిషన్ తిరిగితే మిషన్ దొరికి మునుగుతలేదు, వడ్ల పంట గడ్డి అన్న కోసి మునుగుతా. అబ్బో, ఒడ్డెక్కత్తలేదు నాయన. మిషన్ కాడికి పోతాను, మిషన్ రేపత్తా మాపత్తా అనబట్టే. మరి అది వరదాకా ఏం చేయాలి? అది లేవపాయ్. ఈ వడ్ల పంట కోసుకుంటా అటు ఎత్తే వడ్ల పంట అందుకోదు మిషన్. కోసుకుంటా అటు ఎత్తా. స్వామి దేవుడా, జల్ది మిషన్ రావాలి. స్వామి దేవుడా, భగవంతా. అబ్బా, మిషన్ ఎన్నడత్తదో, ఏం కథనో, ఎంతమందో, ఈ బర్రె లేవ్వకపాయే, ఏం చేయాలి? ఈ అవ్వ, కర్మం కగ్గి తలిగితే కర్మం కన్నా చేసుకుంటిరా కుర్మోగా అన్నట్టుంది నా బతుకు. దాన్ని చేసుకొని నేను ఏం సుఖపడ్డది లేదు. నీ అవ్వ, మిషన్ ఈయనే ఉంది కదా. అన్నా, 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 అన్నా. ఆగే, ఆగే, ఆగే. కొద్దిగా దిగు, కొద్దిగా దిగు. గిడికి రా, కొద్దిగా గిడికి రా. కొద్దిగా దిగు. మీ ఓనర్ చెప్పిండా, ఇటు వచ్చినాం, మరి గిన్నె కోస్తున్నాం, మాది కూడా కోతకు వచ్చింది. మీ ఓనర్ చెప్పినా, తోలిత్తా, తోలిత్తా అంటుండు, తోలిత్తలేడు, చెప్పిండా? చెప్పలేదా? అరే, నేను ఆపిస్తారా? ఓనర్ చెప్పలేదా? ఆయన ఏం మనిషి ఉన్నాడని, గిన్నెనే మా పొలం, గదే, గదే, వడ్ల పంట అంతా కోసిన. రావా? అబ్బా, కొద్దిగా రాయలేవే. జర దండం పెడతానే. అంత భూములంతా ఏటో అవుతుంది, జర దండం పెడతా. మీ ఓనర్కి చెప్తాది. రావా? ఈ అవ్వ రంప గయ్యరా. హార్వెస్ట్ అయినా రమ్మంటే అత్తలేప. అబ్బో, ఈ అవ్వ నీ పక్క పడువాడా. అబ్బో, ఈ అవ్వ నీ పక్క పడువాడా. రాలిపోను, అటు చూసుకుంటా ఇటు పడుతున్నావు రా, బాబా, బాబా. అవ్వా, పానం అంతా గవర గవర అట్టే. మళ్ళా మరి అది లేచిందో లేవలేదు, ఆడి దాకా పోతా. మరి ఆడికెళ్ళి మళ్ళీ హార్వెస్టర్ దగ్గరకు పోవాలి. నీ అవ్వ చేసుకున్న కర్మానికి సరిగొని చెప్పు ఉన్నది. ఏ అవ్వ, పొద్దుంతా కోసిన హార్వెస్టర్ అని రమ్మంటే అలా ఓనర్ చెప్పు అన్నట్టుండు. దీన్ని తీసుకొచ్చి వడ్ల పంట అంతా కోపిత్తా. నేను హార్వెస్టర్ దగ్గరకు పోయి దీని సంగతి ఏందో చూస్తా ఫస్ట్.
ఆ? ఒరి అవ్వ, పోంగా ఇంట్లో వన్నావు, వచ్చేవరకు మళ్ళీ ఇవతల వన్నావే. బద్ద తిన్నావు, బర్రె లెక్క వన్నావు, బద్ద తిన్నావు, బర్రె లెక్క వన్నావు. ఆడ గొంత కోసిన వడ్ల పంటి మిషన్ దొరుకుతలేదు. లేవు, లేవు.
చెవుల జొర్రిగలు ఒర్రినట్టే ఒరుతున్నావు, ఏంది బాగా ఒరుతున్నావు? చెంబు తీసుకొని చంపుతా మళ్ళా చెంప పగిలిపోవాలి. చెంబు తీసుకొని చంపుతా మళ్ళా చెంప పగిలిపోవాలి.
నీ ముంత అనుకొని చంపుతా మూతి మొత్తం మలగాలే. ముంత అనుకొని చంపుతా మూతి మొత్తం మలగాలే అనుకుంటాను.
తల తీసుకొని చంపితే తల పగిలిపోవాలి. ఏం చేసి వచ్చినావు? బాగా ఒరుతున్నావు? తినే టైం కాదా? తిన్నా తిన్నా అంటున్నావు.
ఏందండి? నిన్ను ఉల్లాగ తెచ్చి ఊరే పెడతా, గట్లయితే సావత్తదమ్మా. ఏమనుకుంటున్నావు? నడు నడు, పోదందా.
ఏడికి?
ఆ? ఏడికా? పొయ్యిల వండే తందుకు, పొయ్యిల వండే తందుకు, పొలం కాడికి కోసటానికమ్మా.
ఓ, నువ్వు కోసి కొయ్యల మీద ఎత్తే మొత్తం వంగిపోయినాయి కావచ్చు ఆడ కొయ్యలన్నీ. ఓ, నువ్వు కోసి కొయ్యల మీద ఎత్తే మొత్తం వంగిపోయినాయి కావచ్చు ఆడ కొయ్యలన్నీ. ఒర్రినకాడికి చాలు కాని రా.
ఆడ తువ్వాల తెచ్చుకో. బుర్ర బుర్ర ఉరుకుతున్నావు. ఎండ కొడుతుంది, పండ కొడుతుంది అంటే మళ్ళీ ఒకసారి ఇంటికి వస్తావా? తువ్వాల కొరకు.
ఒర్రుడు బంద్ చేయి, ఊరు మీద పిట్టలన్నీ లేచిపోతున్నాయి. ఏం ఒరుతున్నావు? పని తక్కువ ఒర్రుడే.
ఆ, పని వాళ్ళ, పని వాళ్ళ దానికి పని పా.
పోతా కోర్ర, చక్కగా నడు.
తింపుకుంటా తింపుకుంటా వస్తున్నావే తీర్థం పోయినట్టు. తింపుకుంటా తింపుకుంటా వస్తున్నావే తీర్థం పోయినట్టు.
ఏ గాయదు మొకపోడా, ఏ గాయదు మొకపోడా, ఎక్కువ ఒర్రకు, ఇదంతా గడ్డి ఉంది, నాకు చక్కగా నడవరాదు.
నాగుల మాస లెక్క నడువు తింపుకుంటా తింపుకుంటా వస్తున్నావు.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు? మందు కొట్టొచ్చావా?
ఎక్కువ తక్కువ ఒర్రినావు అనుకో, పొదలేసి నూకుతా బిడ్డ.
దా, దా, అయితవే గాని.
ఆరాటం ఆరు వాళ్ళు, పని మూడు వాళ్ళు, చేసింది లేదు, పీకింది లేదు. ఇంటికాడ మొదలు పెడితే చేను దాకా కూడా ఒర్రుడు తగ్గుతలేవు నువ్వు.
నీడు అంగి కొత్త ఏర్పడుతుంది పాడ.
అగో, కోసినా కోసినా అన్నాడు, ఇటు కోయలేదు, ఇటు కోయలేదు, ఏడ కోసిండు ఈ కంత్రి మొక్కపోడు ఇంతకు? కాకొర్రినట్టు ఒర్రి ఇంటికాడ మనుషులు పట్టకుండా చేసిన అందరు మిషన్ పెట్టి కోయించుకుంటే నా ఎంత పడ్డాడు? కోసులేదు, పీకులేదు.
प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఏందమ్మా? అడిగిపోయిన గుళ్ళ అవ్వగారి ఇంటికైనా సంబరపడకుండా కూర్చుంటున్నావు. కొయ్యవా కోతురా అంగి కొయ్యి. ఇగో కూర్చున్నది నీడకు బొమ్మ.
మాకొత్తదంటే ఒర్రకు ఎక్కువ తక్కువ ఒర్రినావు అనుకో పొలం లేసి తొక్కుతా.
కొయ్యి కొయ్యి, కోత ఏర్పడుతుంది అమ్మా నీకు. కొయ్యి,
కొయ్యరాదనుకుంటున్నావా?
ఏ కొయ్యి, ఇది కొయ్యి, కొయ్యత్తా. మరి గాడెందుకు కూర్చున్నావా
కోసిన కోసిన రేతులు కొట్టినావు. ఏ కొండ్ర కోసినావు, ఎక్కడ కోసినావు?
నువ్వు? ఇక్కడ చూస్తా, నేను గామలో కోసిన.
ఎవడన్నా గీ మూలకు మొదలు పెట్టుకుంటాడు. నీ అసలు ఎర్రి మొక్క పడే ఆ మూలకు మొదలు పెట్టు, నీ అసలు ఎర్రి మొక్క పడే ఆ మూలకు మొదలు పెట్టు.
మంచిదే, నువ్వు పోయి. హార్వెస్టర్లతో కోసనే ఉంది. హలో, ఏమైనా అన్న జర దండం పెడితేనే ముగులైతుంది, జర పంపే. అక్కడ డ్రైవర్ని అడిగితేనో ఆయన నాకు తెలియదు అనబట్టే. అరే నీ అవన్నీ దండం పెడితే కాలు మొక్కితే జర పంపే. దీపావళి ముసులు నీ మొగులంతా మెత్తబడ్డది. ఇంటికాడ మాకు పొయ్యిలు పోసుకున్నట్టున్నది. చిటాపటా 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 చిటాపటా. అదే కోసిన కాడికి చాలు కానీ అది వచ్చి అటు తొక్కు తొక్కితే ఆ మిషన్ కన్నా అందుద్ది. నేను మిషన్ పట్టుకతా ఎట్లానే చేసి దాని కాళ్ళ విన వాడు మన్న మసాడం బట్టి.
పో పో జల్ది పో. ఆ మోర మొఖం వేసుకొని మీద మీద చూడకు కానీ మొగలు ఎట్లా అయింది పో, మాదప్తా పో, తొక్కుతా.
జల్ది తొక్కు నువ్వు, మాటలు మాణిక్యాలు కాదు.
అక్క ఏం చెప్తారా ఈడ?
నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
నేను అప్పుడు వచ్చిన ఇంటికైనా బావ లేడు, నువ్వు లేవు కానీ ఈడ దాకా వచ్చినా నేను చేను దాకా.
మరి ఈడు దాకా ఎందుకు వచ్చినావురా? ఫోన్ చేస్తే నేను రాపోదు.
ఇంటికాడ ఉంటారు కదా నచ్చిన, ఇంటికాడ లేరు అయితే అందుకోసం మరి పొలం కాడ పొలం కాడికి వచ్చిన.
ఈ పొలం ఏమో గిట్లుండే, మొగులు చూస్తేనేమో గట్లుండే. ఇక బావ ఏంట్రా మిషన్ కాడు కానీ
నీతో అయితే నచ్చినవా అక్క?
ఏదో ఒడ్ల పంట తొక్కుమన్నాడు రా, తొక్కుమన్నాడు అని తెచ్చిన ఆగం ఆగం చేస్తాను. ఇంటికాడ మనుషులు వటనిత్తలేను నన్ను.
ఒడ్ల పున్న పురుగు పూసి ఉంటుంది అక్క, బావ గట్లనే ఆగని చేస్తాడు, మిషన్ అంటాడు, మిషన్ రాలేదు, నువ్వు చేత ఒక్కనికి ఏత అవుతుందా అక్క?
ఏం చేయాలరా చెప్తున్నాడు ఈ మనిషి. ఈనకనే కదరా ఇదంతా గోస నాకు.
దా ఎండ కొడుతాను, చిట్టు ఎండ కొడుతాను, చెట్టు కిందకి ఉందా?
చెట్టు కింద కూర్చుంటా సేదలు మొక్క పడుకుంటాడు రా. ఓ చెట్టు కింద కూర్చుంటా సేదలు మొక్క పడుకుంటాడు రా. ఓ సీదరలు ఎక్కుంటాడు వచ్చి మళ్ళా.
ఎందుకు తీసుకుంటుందా? ఎండ బాగా కొడతాను, చిట్టు ఎండ కొడుతాను, చెట్టు కిందకి ఉందా?
ఇక్కడ మంచిగా అన్న తాగుదురా మరి.
దా
రారా దా, పంపు వస్తుంది. అబ్బాయి అయితే చల్లగా ఉంది పంపు కాడ.
చల్లగా ఉందా అక్క? మంచిగా నీళ్ళు చల్లగా ఉన్నాయి ఈడ.
చాలా ఎక్కల ముఖం కడుక్కోరా, మంచిగా తాగిపోదాం.
కడుక్కుంటా తాగి మంచిగా తాగిస్తావా అక్క? నీ బాగుంటే మంచిగా మంద అయిపోయిపోనాయే.
పొద్దుకి ఏడారా మందు, ఇప్పుడైతే నీళ్ళు తాగరాదురా నువ్వు.
ఏమో అక్క
నువ్వు వచ్చేదా ఏడాదికి ఒకసారి మందు లేకపోతే నేను ఊకుంటానా?
అదే మరి
ఇప్పుడు వరకుతా పొద్దుకు పోయినాక.
అట్లా మరి బాగున్నాడు కావచ్చు, బాగా మంచిగా మంది ఎప్పితే కావచ్చు అనుకున్నా నేను.
తెమ్మంట పారా, నువ్వు ఎందుకు రంది పడుతున్నావురా?
ఏ రంది ఏం రంది అక్క, నువ్వు లేవా అక్క?
నువ్వు మళ్ళీ పోయినా ఉంటే దేశం మళ్ళీ ఏడాది దాకా రావు.
బావకి చెప్పవా? దా నువ్వు బావకి చెప్పవా? దా.
డ్రైవర్ చెప్తే పోతలేడు, కొద్దిగా చెప్పే. ఇటుగా వచ్చినావు మా పొలం కోసుకో, మా పొలం కోసిపోయా. ఇటుగా వచ్చినావు కదా, నేను దండం పెడితేనే దీపాలు ముసరుండే నోట్లకి వచ్చిందే ఖాతాలు మొత్తం.
అదే కానీ ఇప్పుడు ఎప్పుడు పోయాలి తర్వాత కొత్త.
అబ్బాయి ఇటుగా వచ్చిన పొలం.
దండం పెడతానే, కాలు మొక్కుతానా? దా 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 దా. మెల్లగోని ఇటుకొక్క మెత్తుకుంది, మెల్లగోని ఇటుకొక్క మెత్తుకుంది, అంగి అంగి కోసినాము. అట్లు బీరపి అట్లే అన్నా, డ్రైవర్ అన్నా, ఇటుకొక్క మెత్తుకుంది, అంగి అంగి మెల్లగా పోని, మెల్లగా పోని జరా. పొక్కలు బాగున్నాయి, ఇటుకొక్క మెత్తుకుంది దేవుడా భగవంతా.
అట్లుంటది మనతోని.
అమ్మా
ఏ అప్పుడే మంచిగా ఉండరా, మనుషులు కోసినప్పుడే మంచిగా ఉండే. ఈ మిషన్లు మిషన్లు అని తిరిగితే తలకాయ పాడైతుంది, వచ్చింది లేదు పోయింది లేదు.
ఈ మిషన్ ఏ అప్పుడు పొద్దుగాల పోయి మంచిగా పొద్దుగాల పోయి 12 గంటల దాకా పోసుకొని వద్దాము. ఈ మిషన్ లెక్క మిషన్ నెంబర్ తిరిగి తిరిగి అది అవుతాను.
ఏ అప్పుడే రంది లేని పని ఉండే. ఎప్పుడు నచ్చినావేమో అయితే చాయనైనా పెట్టుకతా కూసో.
మీరు ఏ అది అక్క నేను దోస్తు దగ్గరికి పోయేస్తా, బాగా రోజులు దోస్తుని కలలేను. వచ్చినాక కదా బావ వస్తారు కదా, బావ వచ్చినాక అప్పుడు కూర్చుంటాను.
అరే మళ్ళేం దోస్తురా, ఎన్నడని ఒకనాడు రానేరావు, వీడని పోతావు వాడని పోతావు.
ఏం కాదు మళ్ళీ అత్త ఇప్పుడు బావ వచ్చినాక రానా, బావ వచ్చినాక అప్పుడు ఉందాం పని.
కొంచెం రాపో మరి.
సరేనా, జల్ది వస్తా నేను.
జల్దీరా జల్దీరా. పొద్దుగాలనంగా వేయండు, ఇంకా దిక్కులేడు దీంలేడు, ఎంతసేపటికి వస్తాడో ఏమో. ఏడ వేయండో ఎక్కడ వేయండో, పొద్దుగాల అనంగా వేయండు. ఈ ఫోన్ అన్న చేస్తా మరి. ఇక ఇల్లు సోయలేదు మన సోయలేదు.
బాబా నీ వాడోళ్ళది మంచిగా ఇంకో అక్క దిక్కు వల్ల మూడో వరకు మళ్ళీ కూడా ఫోన్ చేయాలి. ఓహో, ఈ అక్క పొంగురు కోసం ఉన్నట్టుంది. హలో
హలో, ఎక్కడున్నావు?
బీట్లున్నా?
బీట్లనా? బీట్లో ఏం చేస్తున్నావు?
ఈడ ఇప్పుడే జాగ దొరికింది, పోసిన.
ఏనో ఒకడ చూసి పోసి తొందరరా, మా తమ్ముడు వచ్చిండు.
తమ్ముడు వచ్చిండా? అరే అత్త ఉండు అనే వచ్చినోడు ఎటన్నా పోతాడా?
ఉంటాడేంది వాడు, ఇళ్ళ పక్క పంటలు అందరిని అడిగిండట, పొలం కాడికి ఏడుకో అంటే పొలం దాకా వచ్చిండాడు.
ఇగో ఈ అట్లు అన్నీ దున్నుతున్నా, ఉండు అను. ఈ దురదకు మనసున పడతలేదే జరా, నీ దండం పెడతా కొద్దిగా ఆగే.
నీకు మనసులో పడుతుంది, దుమ్మ పెట్టి మారాక్తావు ఇంటికి వచ్చినాక, గానీ వాడు వచ్చేదే ఏడాదికి ఒక్కరాడు. తొందరరా ఏంటన్నా ఓసి.
ఈ ఎండ కగ్గాలు ఇయ్యాలని ఎండ కొట్టు మునుగుతుంది, సింహ సింహ అంటుంది, పానం అంతా సిత్తుబొత్త అవుతుంది. ఈ దురదకు ఏక్కోలేక పీక్కోలేక చేస్తున్నా జర ఉండే. సరే ఉండు అని ఉండు అని అత్తున్నా. ఈ అక్క బాడుకో వాడు ఇప్పుడే రా అన్న, ఇయ్యో బాటలు పట్టుకపోవాలి, అట్లింత ఖర్చు కలిపేది.
అయిపోయి.
ఏడేమి తమ్ముడు?
ఏడా అని ఇంకా తాత పరగత్తున్నావు, వాడు ఇంట్లో కూర్చొని ఎగిరితా పడుతుండు పోతా పోతా అని.
పోతాడా?
ఆ.
రేపు పోతాడు తీ.
రేపేం పోతాడు? రేపు పండుగ ఉంది, వానికి ఇల్లు లేదు ఇరవట్లేదు, పెళ్ళం పిల్లలు లేరు వానికి ఇంటికాడ.
అరే రేపు ఏమైనా తేవచ్చు, ఇప్పుడు పొద్దు కింద ఏం తేవాలి?
తెచ్చేది ఏదైనా ఉంటే ఇప్పుడే. రేపు నల్లమొక కూడా పండుగ ఉంది, ఇక పండగ నాడు ఎవడన్నా తింటాడా?
సరే తీ, పోతా.
జల్దిరా.
ఇప్పుడు అన్ని తీసుకపోతే ఇప్పుడు మరి ఖర్చు బాగా అయింది. ఒక పని చేస్తా.
నువ్వు బాగానే ఆలోచిస్తున్నావు, వాడిని నీ ఎంట తోలుకపోతే సంకటం అయిద్దా నీకు మరి?
ఏ అటు కాదు, అట్లా కాదు, కానీ బాటలు ఇటే తెస్తా.
ఆ.
ఇక ఇంటికాడ కూర్చుంటాం, ఆడ దోమలు ఈగలు మంచిగా ఉండదు.
ఎవడన్నా కలుస్తా అనే ఉంటావా?
ఏ అట్లా ఎట్లుంటా, దీన్ని ఇడిచిపెట్టి ఉంటానా?
ఏమో మరి వాడు ఎగిరితే పడతాను, జల్ది రాపో.
ఏ లేదు లేదు, బాటలు ఇటే తెస్తా.
అక్క నేను పోతాను ఇక, టైం అయింది. ఇక బావ రాడు, మందుకేయండు, ఇక మందు తేడు ఏం తేడు. అక్కడ బావ గురించి తెలిసిందే ఇక. ఇక బావ బా ఇక ఏమున్నా బావ ఇక అక్కడనే ఉంటాడు. ఇక నేను పోతానా? ఏం చేద్దాం మరి ఇక?
ఏ ఒక 10 నిమిషాలు ఆగురా, ఎప్పుడు గింతేరా.
ఇక
వాళ్ళ ఎవరన్నా వస్తే మందలకు మందలు ఎంబడి పెట్టుకొని పోతాడు, కూర్చుంటాడు, తాగుతాడు, వస్తాడు. ఇక నువ్వు రాక రాక ఒక్కసారి వస్తే గిట్టనే చేస్తాడు రా.
పోతానే, పొద్దు పోతాను. ఆ ఇంటికాడ పిల్లలు ఉన్నారు, అది ఉంది, అది ఫోన్ చేస్తాను, నేను పోతానా.
ఏ గిట్లా పోతే ఎట్లా రా?
ఇక అదే బావ ఇక ఎట్లా రాడు.
ఇక వచ్చిన వాళ్ళు కనీసం ఛాయనన్నా తాగపోతే ఏం తాగపోతే ఇగో ఒక 200 ఉన్నాయి పోగా బీరన్న ఏమన్నా తాగిపోరా తువ్వలా.
అద్దు అక్క అద్దు, నేను పొద్దు పోతాను, అద్దు అద్దు అద్దు. ఇక బావ మళ్ళీ ఇబ్బంది మీకు మీకు అవుతుంది, అద్దు నేను పోతానా.
ఏ లొల్ల ఎక్కడిది మళ్ళీ ఎక్కడిది? నల్ల మొక్క పని నొరతే దవడలు తీసి పంపించాలా నేను?
అద్దు నీ ఏమన్నా పేరు అద్దు పట్టుకో. మళ్ళీ బావ నిన్ను అంటాడు, నీ దగ్గర దాచుకున్న పైసలు అద్దు పో అద్దు.
ఏం కాదు, ఏం కాదురా, ఏం కాదు, ఏం కాదు. ఏందన్నా ఆగి జర దువ్వల తాగిపో, ఏమనుకోకు, మనసులో పెట్టుకోకు. మన ఇంటికి అయితే పుట్టడు తింటాడు తాగుతాడు, ఏం కాదు. కానీ ఇవన్నీ ఏం వద్దురా, ఏం కాదు పో.
ఏ అద్దే అక్క, నువ్వు ఇవి పట్టుకో, నేను పోతా.
నల్లమొక్క ఫోన్ గురించి తెలిసిందే కదా నీకు, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు. కానీ మెల్లగా పోయేటప్పుడు జాగ్రత్త,
సరే అక్క,
ఏం అనుకోకురా. ఇక తెలుసు కదా మనిషి గురించి నీకు, నల్లమొక్క ముండ కూడా గింతే కదా.
సరే అక్క, సరే అక్క, బాయ్ అక్క, పోతానా.
బాయ్ రా.